హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. నేను మీ గణేష్ ఫ్రమ్ చీరాల. మరొక వీడియోతో వచ్చేసాను. అదేదో కాదు, శ్రీ కనక నాగవరపమ్మ అమ్మవారి దేవస్థానం. ఇది రావూరిపేట గ్రామం, వేటపాలెం మండలం, బాపట్ల జిల్లా, ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఈ దేవస్థానం దేవాదాయ శాఖ వారు స్వాధీనపరుచుకున్నారు. అయితే ఈ దేవస్థానంలో శ్రీ కనక నాగవరప అమ్మవారు భక్తుల పాలిట కొంగు బంగారమై చుట్టూ పచ్చని చెట్లు, మామిడి తోటల్లో వెలిసి ఉన్న బంగారు తల్లి. 150 సంవత్సరాలకు పైగా రావూరిపేట శివారులోని దండుబాటలో వెలిసినట్లు పురాణ ప్రతీతి. మీరు వేటపాలెం నుంచి కానీ పందిళ్లపల్లి, చినగంజాం ఎక్కడి నుంచైనా రాని రోడ్డు పక్కనే ఈ బోర్డు ఉంటుంది. అంటే ముఖద్వారం రావన్నపేటలో. దాని కింద నుంచి మీరు వెళ్ళాలి. స్ట్రైట్గా వెళ్తే మీకు ఆహ్లాదకరమైన మామిడి తోటలు ఇవన్నీ కనిపిస్తాయి. రైల్వే ట్రాక్ కూడా దాటాలి. రైల్వే ట్రాక్ దాటి రైట్ తిరిగి కొద్ది దూరం వెళ్ళిన తర్వాత లెఫ్ట్ తీసుకుంటే డైరెక్ట్ మీరు టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోతారు. ఈ టెంపుల్ పరిసరాల్లో రోడ్ సైడ్ ఎందుకో గ్రానైట్ వేస్ట్ పడేసారు. అది ఎందుకు అనేది తెలియదు మనకి. అయితే అమ్మవారి స్థల పురాణానికి వస్తే 2-3 కథలు అయితే అమల్లో ఉన్నాయి. చినగంజాం మండలం సంతరావూరు పుట్టినిల్లు అమ్మవారిది. అయితే వేటపాలెం మండలం రావూరుపేట మెట్టినిల్లుగాను స్థల పురాణం చెబుతుంది. అమ్మవారు ఉనికికి నిదర్శనం కూడా 2-3 ఇన్సిడెంట్లు చెప్తారు. అమ్మవారు పుట్టినిల్లు సంతరావూరులో ప్రతి ఇంట్లో వండే భోజనం పసుపుగా మారటం, దండెం మీద, గుమ్మాల మీద, చెట్ల మీద పసికిరి పాములాగా కనిపించి మరలా అదృశ్యం అవ్వటం జరిగేవి. అలాగే కొన్ని రోజుల తర్వాత అమ్మవారు ఒక కన్యకి ఆవహించి, నేను రావూరుపేట శివారులో దండుబాటలో వెలిసి ఉన్నాను, మీరు వెళ్ళి పసుపు కుంకుమలతో, పాలు పొంగళ్ళతో, పూలదండలతో అలంకరించి తరించండి అని తెలియజేయటం జరిగింది. దేవస్థానానికి రీచ్ అయ్యాం. దేవస్థానం చుట్టూ ఒక ప్రదక్షిణ చేస్తున్నాం ప్రస్తుతానికి. ఇప్పుడు చెప్పింది నేను ఒక సంఘటన. అయితే ఇంకో సంఘటన కూడా చెప్తారు. అమ్మవారు సుమారు 150 సంవత్సరాల క్రితం సంతరావూరు పొలిమేరలో ఉన్న రావూరుపేట గ్రామ శివారు దండుబాటలో ఉన్న లంబాడి వాళ్ళు ఆవులను తోలుకొని వెళుతూ ఈ శివారులో సేద తీరేవారు. అయితే శ్రీ kanaka naga varapamma తల్లి మరియు పందిళ్ళమ్మ తల్లి చిన్న బిడ్డల రూపంలో వారి వెంట వచ్చి ఇక్కడ చుట్టుపక్కల ఉన్న గ్రామాలను, పరిసరాలను వారు తేరిపారా చూసుకుని మనకు ఇదే కొలువు అయి ఉండుటకు సరైన స్థలమని ఆ ఇద్దరు అక్కా చెల్లెళ్ళు మాట్లాడుకొని ఇక్కడ పుట్టలో వెలిశారు.
పసుపు కుంకుమతో వెలిసి ఒక పెద్ద ముత్తైదువుకు ఒంటిలోకి అంటే ఆవహించి ఈ విషయాన్ని తెలియజేసినట్లు ఇక్కడ ఇంకో సంఘటన మనకి చెప్తూ ఉంది. ఇప్పుడు మీకు కనిపించే పొంగళ్ళు పెట్టుకోవడానికి ప్రతి ఆదివారం మొక్కుబళ్ళు చేసుకున్న వాళ్ళు, మొక్కుబళ్ళు ఉన్న వాళ్ళు వచ్చి ఇక్కడ పొంగళ్ళు పెట్టుకుంటారు. ఇక్కడే భోజనం చేసేసుకొని సాయంత్రంలో వెళ్ళిపోతారు. అయితే సాయంత్రం 6 చీకటి పడే లోపు ఇక్కడి నుంచి అందరూ వెళ్ళిపోతారు. తర్వాత అమ్మవారు బయటకు వచ్చి విహారం చేస్తారని పరిసరాల్లో నైట్ మాత్రం ఎవరుండరు. తిరణాలైనా సరే చీకటి పడేలోపే కంప్లీట్ చేసేసుకుని వెళ్ళిపోతారు. ఇక్కడ ఇది మాత్రం ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సిందే. అయితే ఇది అమ్మవారి స్థల పురాణం. ఈ రెండు ఇన్సిడెంట్లే కాక ఇంకో సిచ్యువేషన్ అంటే ఇంకో సంఘటన కూడా చెప్తారు. ఇక్కడ అమ్మవారు నాగమ్మ తల్లి రూపంలో వెలిసారని, అమ్మవారు ఆనాడు ప్రత్యక్షంగా చాలామంది కనిపించారని, ఇందులో భాగంగానే అమ్మవారు భూమి కోర్టులో వివాదానికి రాగా జడ్జి గారు తప్పుడు తీర్పు ఇవ్వటం వల్ల అమ్మవారి కోపం వచ్చి ఆ తీర్పు ఎవరైతే ఇచ్చారో ఆ జడ్జి గారి కళ్ళు కనిపించకుండా పోయాయని, మరియు పొలం సంబంధించిన దస్తావేజులు కాలిపోయాయని చెప్తారు. అయితే అంతేకాదు, అమ్మవారు తెల్లవారుజామున 3 గంటలకి లేచి సముద్ర స్నానానికి వెళ్తారని అక్కడ స్థానికులు చెప్తూ ఉంటారు. ఇది దేవస్థానం, ఇక్కడ మీరు చూడొచ్చు. ఎదురు పోతురాజు స్వామి, అమ్మవారి ఎదురు ఎప్పుడు పోతురాజు స్వామి ఉంటారు. ఇక్కడ మీరు క్లోజప్లో చూడొచ్చు, ఎప్పుడు పూజలు అందుకుంటూ ఉంటారు. ఈ గుడి పక్కనే ఇక్కడ మీరు చూస్తున్నట్లుగా నాగదేవత విగ్రహాలు ప్రతిష్ఠించడం జరిగింది. ఎందుకంటే వీళ్ళు నాగదేవతలుగా వెలిసారని స్థల పురాణం చెప్తుంది కాబట్టి ఇక్కడ ఆ విగ్రహాలను కూడా ప్రతిష్ఠించారు. ఇక్కడ చూడొచ్చు, నిత్యం పూజలు అందుకునే అమ్మవారిని చూడొచ్చు. పక్కనే చిన్న గుడిలో అమ్మవారి ఆయుధం త్రిశూలం గుడి ఆవరణలో చూడొచ్చు. ఉగ్ర రూపంలో భక్తులను కళ్ళు పెద్దవి చేసి వాళ్ళని క్షేమంగా ఉండాలని కోరుకుంటూ ఎప్పుడు వాళ్ళని చల్లగా చూసే అమ్మవారిని మీరు ప్రత్యక్షంగా చూడవచ్చు ఇక్కడ. ఈ గుడి వెనుక భాగంలో పిల్లల కోసం పరితపించే వాళ్ళు ఇక్కడికి వచ్చి మొక్కుకొని ప్రదక్షిణాలు చేసిన వాళ్ళు తీరని కోరికలు ఏమన్నా ఉంటే అమ్మవారికి మొక్కుకొని ఆదివారం పూట వచ్చి అక్కడ పూజలు చేసుకోవటం కానీ మొక్కుబడులు చెల్లించుకోవటం కానీ చేస్తారు. ఆదివారం మీకు కావాలనుకుంటే మీరు అడ్వాన్స్గా బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. లేదంటే మీకు అక్కడ రూమ్స్ దొరకవు, మీరు అవుట్ సైడ్ మీరు చేసుకోవాల్సి వచ్చింది, ఇబ్బంది పడతారు. ఎవరైనా ఈ దేవస్థానంలో మొక్కుబడులు చెల్లించుకోవాలనుకుంటే అడ్వాన్స్గా కన్సల్ట్ అవ్వాలి. శ్రీ అమ్మవారి పుట్టినిల్లైన సంతరావూరు గ్రామంలో ప్రతి ఏటా శ్రీ అమ్మవారికి ఏరువాక పౌర్ణమి నాడు గిలకలు దింపుట, కొలుపులు, పొంగళ్ళు, పావనం, పాలవెల్లితో అంగరంగ వైభవంగా శ్రీ అమ్మవారి సిడిమాను మహోత్సవం బయలుదేరి దేవస్థానం దగ్గరకు వచ్చును. అయితే మెట్టునిల్లు వారు పసుపు కుంకుమతో శ్రీ అమ్మవారిని దేవస్థానంలోనికి ఆహ్వానిస్తారు. రావూరుపేట, వేటపాలెం పరిసర ప్రాంతాలలో జోగి కార్యక్రమం జరుగుతుంది. తదుపరి దేవస్థానం వద్ద శ్రీ అమ్మవారి సిడివాను మహోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుంది. మీరు చూడొచ్చు, ఆ బాక్స్లో మేక ఉంటుంది. చుట్టుపక్కల వాటర్ బాల్స్ తోటి కొడుతున్నారు. అంతేకాదు నిమ్మకాయలు కొబ్బరికాయలతో కూడా కొడతారు. అయితే కొబ్బరికాయల వల్ల దెబ్బలు తగులుతుంది అని చెప్పి కొబ్బరికాయలు నిషేధించారు. నిమ్మకాయలు వాటర్ బెలూన్స్తో మాత్రం కొడతారు. ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. నేను మీ గణేష్ ఫ్రమ్ చీరాల.